అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఇంటి ఇల్లాలిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి వివాహమైన ఆడవారు కొన్ని నియమాలను తప్పక పాటించాలి. అప్పుడే మీ భర్తకు, మీ పిల్లలకు మంచి జరుగుతుంది. స్త్రీలు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఇంటి ఆదాయం తగ్గిపోతుంది. అయితే మీ ఇంటి సంపద పెరిగి మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఆడవారు కొంచెం సమయం కేటాయించి కొన్ని ముఖ్యమైన నియమాలను తెలుసుకోండి. ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటి ఇల్లాలు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవాలి. ఉదయం సూర్యుడు రాకముందే ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం బయట ముగ్గు వేయాలి. ఈ నియమాన్ని ఏ స్త్రీ అయితే పాటిస్తుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు. కాబట్టి శనివారం పొరపాటున కూడా నువ్వుల నూనె, ఉప్పు, గుమ్మడికాయ, చెప్పులు మరియు ఇనుప వస్తువులను కొనకూడదు. శనివారం ఈ వస్తువులు కొంటే ఇక మీ కుటుంబానికి కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే మనలో చాలామంది ఆడవారు వారానికి ఒకసారి గడపకు పసుపు రాస్తారు. కానీ ప్రతి వారానికి రెండుసార్లు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. స్త్రీలు ఇంటి గడపలకు పసుపు రాస్తే నిండు సౌభాగ్యం కలుగుతుంది. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఉదయం స్నానం చేసిన తర్వాతే వంటగదిలోకి అడుగు పెట్టాలి. అప్పుడే ధన ధాన్యాలకు లోటు లేకుండా మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అయితే ఉదయాన్నే స్నానం చేయకుండా ఇంట్లో వంట చేయకూడదు. అలా చేస్తే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ఇక మనలో చాలామంది ఆడవారు ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. అయితే ఉదయాన్నే ఇంట్లో పూజలు చేయలేని వారు కనీసం తొమ్మిది గంటల్లో పైన పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. ఉదయం పది దాటిన తర్వాత నిత్య దీపారాధన చేయకూడదు. అయితే ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేయండి. సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక దేవాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనలో చాలామంది ఆలయం వెనక భాగంలో ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. దేవాలయం వెనక భాగంలో రాక్షసులు ఉంటారు. అలాగే ఆలయానికి గజం దూరం నుండి ప్రదక్షిణాలు చేయాలి. పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపాలు. అయితే నాలుక తడిచేసి కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇక మంగళవారం మరియు శనివారాల్లో వివాహమైన స్త్రీలు కొత్త గాజులు కొనకూడదు. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు కొంటే మీ భర్తకు దురదృష్టం పడుతుంది. ఆదివారం మరియు శుక్రవారం కొత్త గాజులు కొంటే మీ భర్తకు అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక ఆడవారు పొరపాటున కూడా కాళ్ళు ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతూ ఉంటుందో ఇక ఆ ఇంట్లో డబ్బు నిలవదు. వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావించి ప్రతి శుక్రవారం గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది.
ఇక ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న పూజ గదిని తప్పనిసరిగా మూసేయాలి. లేదంటే మీ ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశిస్తాయి. నెలసరి సమయంలో మొదటి నాలుగు రోజులు ఇంట్లో దీపారాధన చేయకూడదు. ఈ నాలుగు రోజులు కొత్త వస్త్రాలు ధరించకూడదు. అలాగే వంటగదిలో ఉన్న వస్తువులన్నీ ముట్టుకోకుండా ఆ నాలుగు రోజులకు సంబంధించిన వస్తువులన్నీ సపరేట్గా పెట్టుకోండి. ఇక నెలసరి వచ్చిన ఐదవ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపే స్త్రీలు తలస్నానం చేసేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోండి. ఇది మన పెద్దల నుండి వస్తున్న ఆచారం. ఐదవ రోజు తలస్నానం చేసి పసుపు ముద్దను మింగకపోతే కాశీలో గోవును బలిచ్చినంత పాపం కలుగుతుందని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా సరే ఐదవ రోజున ఒక చిన్న పసుపు ముద్దను మింగండి. మీ శరీరం శుద్ధి అవడంతో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే నెలసరి ఐదవ రోజున ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీరు ఉపయోగించిన బెడ్షీట్లన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులన్నీ ఇప్పటి తరం వారు చాదస్తమని అనుకుంటారు. కానీ ఇలాంటి నియమాలను ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. ఈ విధంగా నెలసరి ఐదవ రోజున ఇల్లంతా శుద్ధి చేసుకొని ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవచ్చు. మన జ్యోతిష్య శాస్త్రాలలో చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి చీపురును పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. ఇల్లు ఊడ్చే చీపురుతో పురుగులను చంపకూడదు. ఇంట్లో ఉండే చీపురును నిటారుగా కాకుండా అడ్డంగా పెట్టుకోవాలి. అప్పుడే మీ ఇంటికి కలిసొస్తుంది. ఇక వంటగదిలో వంట పూర్తయిన తర్వాత గ్యాస్ స్టవ్ పైన పాత్రలు పెట్టకూడదు. గ్యాస్ స్టవ్ పైన అన్నం గిన్నెలు, కూర గిన్నెలు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి ఇప్పటి నుండైనా సరే మీ అలవాటును మార్చుకోండి. ఇక పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు దక్షిణముఖంగా ఉండకూడదు. దక్షిణంలో యముడు నివసిస్తాడు. కాబట్టి దేవుని ఫోటోలు దక్షిణముఖంగా పెడితే మీరు చేసే పూజలకు ఎలాంటి ఫలితం దక్కదని, మీ ఇంట్లో అశుభాలు పెరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ రోజుల్లో చాలామంది ఆడవారు జుట్టు విరబోసుకుంటున్నారు. వివాహమైన స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు వదిలేయకూడదు. దీనివల్ల మీ ఇంటికి దౌర్భాగ్యం పడుతుంది. ఇక భోజనం చేసే సమయంలో అన్నం మెతుకులు కింద పడకూడదు. ఒకవేళ కింద పడినా వెంటనే తీసేయాలి. కింద పడిన అన్నం మెతుకులు తొక్కితే మహాపాపమని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే భోజనం చేసిన తర్వాత ఎంగిలి కంచంలో చేతులు కడగకూడదు. తిన్న ప్లేట్లో చేతులు కడిగితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే భోజనం చేసేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుండి లేచి చేతులు కడుక్కొని తర్వాత భోజనం చేయాలి. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కను ముట్టుకోకూడదు. ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం తలుపులు తెరిచి ఉంచాలి. ఈ సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి ముందుకు వస్తుందట. కాబట్టి సాయంత్రం సమయంలో ఇంటి తలుపులు మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకుండానే వెళ్ళిపోతుంది.
ఇక బంగారం మరియు వెండిని లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి బంగారపు ఆభరణాలను మంచం పైన పెట్టకూడదు. ఇలా చేస్తే మీ ఇంటి సంపద క్రమక్రమంగా తరిగిపోతుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ను వెలిగించే ముందు అగ్నిదేవుడిని మనసులో స్మరించుకోవాలి. అగ్నిదేవుడిని స్మరించుకొని గ్యాస్ స్టవ్ని వెలిగిస్తే మీరు వండిన ఆహారం ఔషధంలాగా మారి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంట్లో వంట పూర్తయిన తర్వాత ఒక ముద్ద అన్నాన్ని పక్కన పెట్టి కాకికి ఆహారంగా వేయండి. కనీసం ప్రతి వారానికి ఒక్కసారైనా ఈ నియమాన్ని పాటించండి. ఇక మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి వంటగదిలో ఉండే ఉప్పు ఎల్లప్పుడూ నిండుగా ఉండాలి. ఉప్పు డబ్బా ఖాళీ అయితే మీ సంపద కూడా ఖాళీ అవుతుంది. స్టీల్ డబ్బాలో ఉప్పును పెట్టకూడదు. దీనివల్ల డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఒక చిన్న జాడీలో ఉప్పును భద్రపరిస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక వివాహమైన ఆడవారు ఉదయం స్నానం చేసిన తర్వాత వెంటనే పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇది మీ భర్త ఆయుష్ను పెంచుతుంది. లక్ష్మీ స్వరూపమైన ఇంటి గడప పైన పొరపాటున కూడా కాలు పెట్టకూడదు. ఇంటి గుమ్మం పైన కూర్చోవడం, గడప పైన కాలు పెట్టడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో నిద్రపోవడం, ఇంటిని చీపురుతో ఊడవడం, ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయడం అసలే చేయకండి. సాయంత్రం సమయంలో ఈ తప్పులు చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే తులసి కోటలో చెంబుడు నీళ్లు పోసి తులసికి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబం మొత్తానికి ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే మెడలో ఉండే మంగళసూత్రాన్ని మరియు కాలి మెట్టలను ఎప్పుడూ తీయకూడదు. ఒకవేళ తీస్తే మాత్రం మీ భర్తకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. స్త్రీలు ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.